Could be us. So back to what I was saying. Could, could, could be us.
ఒక ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇల్లందు ఏరియాలో ఉన్నటువంటి స్మృతివనం అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం సింగరేణిలో జరిగిన అతిపెద్ద ప్రమాదంలో నలభై మూడు మంది అస్తులు బాసిన విషయం ఇంతకుముందు మీకు తెలియజేశాను. దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్న జనరల్ మేనేజర్ శ్రీ జాన్ ఆనంద్ గారు మరి స్మృతి వనములో శుభ్రపరిచి మరి ఈరోజు వారందరికీ జ్ఞాపకం చేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటించినట్టు సంస్మరణ సభ ఏర్పాటు కూడా చేసినట్టు తెలిసింది. ఫ్రెండ్స్, మరి ఆ స్మృతి వనంలోకి మనం కూడా వెళ్ళి మనం కూడా మరి పుష్పాభిషేకం చేద్దాం రండి ఫ్రెండ్స్. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అంటే చాలా కాలం క్రితం, దాదాపు అంటే నలభై అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఒకేసారి అంతమంది కూడా అసలు బయటం అన్నది చాలా బాధాకరమైన విషయం. మరి మనము ఇక్కడ ఇక్కడ సింగరేణి జిఎం గారు మరి వారి ఆసక్తిని కొద్దీ చాలా శుభ్రం చేసి మరి వారి అందరినీ ఈరోజు జ్ఞాపకం చేసుకున్నట్టు తెలిసింది. మరి మనం కూడా వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, మరి వీరి త్యాగానికి గుర్తుగా, వీరి మరణానికి మనము స్మృతిగా ఎల్లవేళ గుర్తుంచుకుంటానికి మరి ప్రతి సంవత్సరము ఆ మొహరం రోజున అంటే పీరీల పండుగ రోజున ఆ రోజు ఈ దుర్ఘటన జరిగింది కాబట్టి, అది శుక్రవారం కాబట్టి మరి సింగరేణి యావత్ ఆదివారమే సెలవు దినం ఉన్నా కూడా ఇల్లందులో మరి శుక్రవారం మాత్రమే సెలవుగా పాటిస్తున్నారు. ముఖ్యమైన కారణం ఏది అంటే ఇది ఫ్రెండ్స్. అయితే ఇది ఒక ఎత్తు అయితే ఈ ప్రమాదానికి సంబంధించి మన బొగ్గు ఉత్పత్తికి నాంది అయినటువంటి ఈ బొగ్గుట్ట సింగరేణి ఇల్లందు అనేది ఏది ఉన్నదో మనం నెక్స్ట్ ఇప్పుడు ఏ ప్రాంతంలో మొదటిసారిగా బొగ్గు వెలికి తీశారో ఆ ప్రాంతానికి వెళ్ళి మనం చూసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం కూడా గమనించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా ముస్లిం పండుగలు పెద్దయిన రంజాన్కు సెలవు ఇవ్వకుండా మరి యాజమాన్యము మొహరంకి ప్రత్యేకంగా వేతనంతో కూడిన సెలవు ఇందుకే ప్రకటించింది అని కూడా మనం గమనించవచ్చు. అయితే ఈ క్రమంలో మరి ఆ కాలానికి సంబంధించిన తొంభై ఏళ్ళ వృద్ధ కార్మికులు కూడా మనకి ఇక్కడ కలిశారు. మన అదృష్టం కొద్దీ వారిని కూడా మనము కలిసి వాళ్ళ అనుభూతులు అనుభవాలను కూడా తెలుసుకుందాం. ఓకేనా? కమన్ ఫ్రెండ్స్, మరి ఒక సీనియర్ కార్మికులు మన దగ్గర ప్రస్తుతం ముగ్గురు ఉన్నారు. దీంట్లో ముగ్గురిని కూడా పరిచయం చేసుకుందాము. నమస్తే అండి, మీ పేరేమి?
నమస్తే అండి. నా పేరు కంచి జయరాజ్, హెడ్ మెన్గా రిటైర్డ్ అయ్యాను.
అచ్చా, మీ వయసు ఎంత?
నాది ఇప్పుడు యాభై ఎనభై ఆరు సంవత్సరాలు.
ఎనభై ఆరు. Very good. మీ పేరేంటండి?
యాకూబ్ జానీ, హెడ్ వరకు పనిచేసి దిగిపోయాను. ఇప్పుడు నా ఏజ్ వచ్చి seventy one years.
Seventy one. చూసారు ఫ్రెండ్స్, మరి వీళ్ళ వయసు చూసుకుంటే చాలా పెద్దవారిగా ఉన్నారు. కానీ అప్పటి ఆహార నియమాలు అక్కడి ఆ కఠోరంగా వీరు శ్రమించిన విధానాన్ని బట్టి మరి ఇంకా యువతకు పోటీ పడే రీతిలో వీళ్ళు ఉన్నారు. ఓకే నానా, నీ పేరేంది?
సకినాల లక్ష్మీనారాయణ.
సత్యనారాయణ లక్ష్మీనారాయణ. ఎన్నేళ్ళు ఉంటాయి?
తొంభై.
తొంభై. ఏ బాయిలో పని చేసినావు?
Twenty one, twenty three, twenty four,
ఓ
secretary
J K three, centenary discharge
ఓ
retire retired.
discharge, Retired.
retire.
అవును, ఆ కాలంలో బాగా ప్రమాదాలు జరిగినాయి కదా, మరి ఇప్పుడు ఈ ప్రమాదం గురించి ఏమైనా ఎరికైనా?
ఆ ఎరికే కదా ముందు చెప్పినగా.
ఏ చెప్పు మరి, ఇప్పుడు మా వాళ్ళు అందరు చూస్తారు.
ఆ పీరీల పండుగ రేపనంగా సట్టింకు లైన్లో గ్యాస్ పడ్డది. సట్టింకు లైన్లో గ్యాస్ పడ్డది. నలుగురు తెల్ల దొరలు చనిపోయిండ్రు, నలభై మంది కార్మికులు చనిపోయిండ్రు.
అయ్యో,
తెల్లారితే పీరీల పండుగ. ఆ రోజు పీనుగుల పండుగ అయిపోయింది.
అయ్యో,
అప్పుడు ఆ గ్యాస్ తగిలినప్పుడు ఆ పవరు గ్యాస్ బావిలో ఉన్న పవర్ బయటకు లో బొదుగ మీదకి వచ్చినప్పుడు చెట్లు మండిపోయినాయట. ఆ వేడిమికి ఆ బొదుగ పక్క ఉన్న చెట్లు మండలని కూడా కాలిపోయినాయట. అంత భయంకరమైన గ్యాస్.
అచ్చా, అంటే అప్పుడు నీ వయసు ఎంత ఉంటది?
అప్పుడు అప్పుడు నేను పుట్టనే లేదు.
పుట్టలే. మరి ఈ ముచ్చట ఎవరు చెప్పారు?
మా పెద్దలు,
అచ్చా, వాళ్ళు భయ పని చేసినారు అప్పుడు?
ఆ మా పెద్దలు.
ఆహా, నువ్వు బావి పనికి ఎప్పుడు ఎక్కినావు?
నేను పంతొమ్మిది వందల యాభై ఐదు
ఆహా, అచ్చా, అంటే అప్పటికే ఈ కథ అంతా ఎరికేనా నీకు?
యాభై ఐదు ఆ కథ అంతా ఎరికే.
ఇప్పటి పుల్లగాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
ఈ వీళ్ళందరి ఏం చెప్పాలంటే మీరు అందరు కూడా బాగా తెలుసుకోవాలి ఈ చరిత్ర, సింగరేణి చరిత్ర, సింగ సట్టింగ్ లైన్ చరిత్ర. సట్టింగ్ లైన్లో గ్యాస్ ఎట్లా పడ్డది, ఎంతమంది చనిపోయిండ్రు, ఎందుకు పడ్డది అని చెప్పి తెలుసుకోవాలి.
వెరీ గుడ్, మంచి సందేశం ఇచ్చినావు. అవును, పాటలు మంచిగా పాడుతా ఉంటా కానీ
ఆ పాడతా కానీ ముసలోని అయిపోయినా చిన్నగా పాడతా ఒకటి.
ఆ చిన్నగానే పాడు.
జగన్మాత జనని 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 జై సింగరేణి, నిన్ను మించిన తల్లి లేదే సింగరేణి.
జనని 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 జై సింగరేణి, నిన్ను మించిన తల్లి లేదే సింగరేణి. కాలుకు బూటు ఇచ్చావు, నెత్తికి టోపీ ఇచ్చావు, నడుముకు లైటు ఇచ్చావు, నడుభూమి నల్లా బంగారము దీమని నడిభూమిలకు పంపావు. జనని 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 జై సింగరేణి, నిన్ను మించిన తల్లి లేదే సింగరేణి.
శబాస్ శబాస్, వెరీ గుడ్ నాయన, చాలా సంతోషం. నీ గురించి అందరు తెలుసుకోవాలి మనోళ్ళు. సరేనా? నమస్తే. నమస్తే అండి. జయరాజ్ గారు, మీ అనుభవాలు చెప్పండి.
Nineteen thirty eight March twelfth శుక్రవారం నాడు స్ట్రట్టింగ్ లైన్లో జరిగిన దుర్ఘటన, నలభై మూడు మంది కార్మికులు, నలుగురు దొరలు చనిపోవడం అనేది చాలా విచారించదగిన విషయం. అది సింగరేణి చరిత్రలోనే మరపురాని దుర్ఘటనగా భావిస్తున్నాము. మరి వారిని ఈరోజు గుర్తు చేసుకొని వాళ్ళకి నివాళులు అర్పించడం అనేది ఎంతో సంతోషించదగిన విషయం అని నేను భావిస్తున్నా. ఈ విషయంలో జనరల్ మేనేజర్ గారు ఎంతో శ్రద్ధ తీసుకొని అందరినీ సమావేశపరిచి ఒక కార్యక్రమాన్ని చేయడం అనేది మరపురాని విషయం అని నేను ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. Thank you very much.
Okay.
Nineteen thirty ఎయిట్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడడానికి కానీ ఇక్కడికి వచ్చాము, చూడడానికి, వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చాము ఈ స్మృతివనానికి. ఈరోజు బాధాకరమైన రోజు. ఈ బాధని మనము కొద్దిగా సంతోషంగా మార్చుకోవడానికనే పెట్టాము. మన జిఎం ఆనందరావు గారు సారు ఇక్కడ ఎవరు చేయని విధంగా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి మొత్తం ఇక్కడ అందరి మా దిగిపోయిన కార్మికులతో కొన్ని అనుభవాలు పంచుకుంటూ నైన్టీన్ థర్టీ ఎయిట్లో షట్టింగ్ లైన్లో గ్యాస్ ప్రాబ్లం, రూఫ్ ఫాల్ అయ్యి గ్యాస్ ప్రాబ్లంతో నలుగురు ఆఫీసర్లు, ఒక నలభై మంది వర్కర్లు చనిపోయారు. దాన్ని ఆ రోజు సానుభూతిగా ఇవాళ మనం ఇక్కడ ఈ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. అయితే మనకి అది శుక్రవారం కావడం ఒకటి, తర్వాత తెల్లారి మనకి మొహరం పండుగ కావడం ఒకటి, ఇది జరిగింది నైట్ షిఫ్ట్లో కాబట్టి ఈ మొహరం పండుగని సందర్భంగా ఇక్కడ చూసిన ఆఫీసర్లు కూడా అరే మొహరం పండుగ అందరూ కలిసి చేసుకుంటారు కదా, అన్ని కులాలు చేసుకుంటారు కదా, దీనికి హాలిడే ఇవ్వాలా అనుకుని అనుకున్న తరుణంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీనికి సానుభూతిగా మొహరం రోజు మాత్రమే మనకి పేడ్ హాలిడేగా డిక్లేర్ చేశారు. దీనికి దా అప్పుడు అంతకుముందు మనకు లేకుండే. అదే సింగరేణి మొత్తంలో ఆదివారం రోజు హాలిడే ఉంటుంది, మనకి ఇక్కడ ఎల్లందులో శుక్రవారం రోజు హాలిడే ఇచ్చారు. కావున ఈరోజు మనకి ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ఆనందరావు సార్ జిఎం గారికి చాలా కృతజ్ఞతలు. అందులో వచ్చిన వారికి పెద్దలందరికీ నమస్కారం.
నమస్కారం. కామన్ మ్యాన్స్ కమిషనర్ రాజశేఖర్ గారు నైన్టీన్ థర్టీ సెవెన్లో జూన్లో డిపిలింగ్ ప్యానల్ కింగ్ సీమ్లో నడుస్తుండే.
Hundred meters depth. Panel almost one sixty meters strike డైరెక్షన్లో ఉన్నది. తర్వాత సిక్స్టీ మీటర్స్ డిప్ డైరెక్షన్లో ఉన్నది. Three meters seam thickness. Extraction nine thousand square meters of area of exposure కావడంతో పాటు ఆ ఆ టైంలో స్టాపింగ్స్ కడుతున్నారు. ఆ స్టాపింగ్స్ అనే కట్టే విధానం ఏంటంటే, వాళ్ళు బొగ్గు ఎక్స్ట్రాక్షన్ చేసేటప్పుడు వాళ్ళు ఆ బొగ్గుని తీసేటప్పుడు కొన్ని షేలు వచ్చే పరదాలు వచ్చినాయి. ఆ షేల్తోని వాళ్ళు బ్రిక్ స్టాప్తోని ఆ స్టాపింగ్స్ కట్టడం జరిగింది. సో ఆ రోజున పైకి ఇన్ఫర్మేషన్ వచ్చినది, ఇట్లా గ్యాస్ అని స్మెల్ గోడలు వస్తున్నాయని. అప్పుడున్న జనరల్ మేనేజర్ ఆండ్రూసు, అదేవిధంగా మేనేజర్ జాన్ యంగ్, వీళ్ళ టీము అండర్గ్రౌండ్ జరగడం పోవడం, ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదే టైంలో మెయిన్ ఫాల్ కావడంతో ఆ ఉన్న స్టాపింగ్స్తోని అక్కడ ఉన్న స్పాంటిన్స్ హీటింగ్ ఉన్న గోఫ్లో ఉన్న స్పాంటిన్స్ corban monoxide అంతా ఎక్స్పో బయటికి రావడంతో పాటు అదే time twelve thirty almost twelve thirty P M అంటే మధ్యాహ్నం టైం లో ప్రెషర్ టైంలో ఈ corban monoxide తోని చాలా నలభై మూడు మంది, దాంట్లో ముగ్గురు ఫారినర్స్ ప్లస్ మిగతా నలభై మంది ఇండియన్స్ ఉండే, అందరూ ఇన్హేలింగ్ ఇన్హేల్ corban monoxide ఇన్హేల్తోని వాళ్ళు చనిపోవడం జరిగిందని రిపోర్ట్ ప్రకారం డిప్యూటీ జనరల్ మేనేజర్ శ్రీ బర్నీ గారి ఆ బర్నీ రిపోర్ట్ ప్రకారం ఇది తెలియడం జరిగింది. అప్పుడు డాక్టర్ అండ్ అండ్ మన ఆండ్రూస్ గారు జనరల్ మేనేజరు, ఆయన బాడీ మాత్రం కింద ఫేస్ కింద ఎక్స్పోజ్ అయ్యి కళ్ళద్దాలు కింద పడ్డాయి. చాలామంది కూడా ఇంజురీస్, ఎవరు కూడా ఇంజురీస్ ఎక్కువ ఏమి కాలేదు. But inhalation of carbon monoxide వల్ల చనిపోవడం జరిగిందని రిపోర్టు ప్రకారం ఉన్నది. తర్వాత జనరల్ మేనేజర్ గారి బాడీ కొత్తగూడెం తరలించారు. అక్కడ వాళ్ళ బాడీని పెట్టడం జరిగింది. మిగతా వాళ్ళందరినీ ఈ ప్లేస్లో ఇది పెట్టడం జరిగింది. దాని ఆ ఆ సందర్భంగా ఆ రోజున మొహరము, అదే రోజున అది ఫ్రైడే కావడం వల్ల, ఫ్రైడే ఉండడం వల్ల వాళ్ళు ఆ రోజున మనకి ఆ హాలిడే వాళ్ళ జ్ఞాపకం వల్ల హాలిడే ఎలందు మాత్రం ఫ్రైడే హాలిడే ఇవ్వడం జరిగింది. ఈ ఇదే రోజున మొహరం రోజున ఏ మనకు ఈ వాళ్ళని అందరినీ జ్ఞాపకం చేయడం జరుగుతుంది. సో ఈ రోజున ఇక్కడ పొద్దున పూట మనము అందరినీ జ్ఞాపకం చేసుకొని నివాళులు ఇవ్వడం జరిగింది. So it is from me, from general manager Yellandu. Thank you.
Okay sir, thank you very much.
Thank you for watching video. Please like, share and subscribe.